సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ముత్తంగి డిఎన్ కాలనీలో గ్లాండ్ ఫార్మా సౌజన్యంతో 2,50,00,000 రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా పటాన్చెరు ప్రభుత్వ పాఠశాలలు రూపుదిద్దుకుంటున్నాయని, తెలంగాణ ప్రభుత్వం అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగుతో పాటు ఇంగ్లీష్ మీడియంలో విద్యను అందిస్తుందని, ప్రతి స్కూల్లో విద్యార్థుల సంఖ్యను పెంచాలని ఆయన సూచించారు. విద్యార్థుల ఎదుగుదల కోసం తాము అన్ని విధాలుగా సహకరిస్తామని అన్నారు. ప్రతిరోజు ఉదయం విద్యార్థులకు మాదక ద్రవ్యాల నిషేధితపై అవగాహన కల్పించాలని అన్నారు. పాఠశాల భవనాన్ని నిర్మించిన గ్లాండ్ ఫార్మా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
ఇంత మంచి భవనం కట్టించి పిల్లలను స్ట్రెంత్ పెంచి రిజల్ట్ తీసుకురావాలని ఆశతో మేమున్నాం. మీరేమో 0-8 చేసినట్టు మీరు ఉన్నారు. అంతే కదా మరి. దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది మాకు. మిమ్మల్ని అనవలసిన అవసరం లేదు నాకు. మీ పనితీరు చూస్తే అర్థమవుతుంది నాకు. పనితీరు మార్చుకోండి, ఇది కరెక్ట్ కాదు. ఇది ఈరోజు మీకు తెలుసు, మీ పిల్లలు ప్రైవేట్ పాఠశాల చదువుతుండొచ్చు. ఆ పాఠశాలలు ఎట్లున్నాయి, ఈ పాఠశాల ఎట్లే చూసుకోండి. ఆల్మోస్ట్ 90% నియోజకవర్గంలో ఈ మాదిరిగానే బిల్డింగ్లు అన్ని కట్టడం జరిగిందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను. ఇంకా 10-20%, 10 to 15% మాత్రమే ఉన్నాయి. అది కూడా లిస్ట్ అవుట్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి జూనియర్ డిగ్రీ కళాశాలల గిట ఒక మంచి భవనాలు నిర్మించి మన ప్రాంత పిల్లలకు అందించడం జరుగుతూ ఉన్నదని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే మన ప్రాంతంలో అంతా కార్మికులు ఉంటారు, పరిశ్రమలో పనిచేస్తున్న పిల్లలు, వారు ప్రైవేట్లో పోయి ఫీజులు కట్టలేని స్తోమత లేని వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. వారికి ధీటైన ప్రైవేటు పాఠశాలకు ధీటుగా మనం భవనాలు నిర్మిస్తే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. వీళ్ళకు 50 నుంచి 70, 80 లక్ష, 1,50,000 రూపాయల శాలరీస్ ఉన్నాయి. వాళ్ళకు ఎక్కువ 25,000 అండ్ 15,000 ప్రైవేట్ శాల టీచింగ్ చేసే టీచర్లకు. ఎందుకు చెప్తున్నారంటే మీ కడుపులో పెట్టిన బిడ్డలను ఏ విధంగా మీరు జాగ్రత్తగా ఎడ్యుకేషన్లో ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో ఉన్నారో అదే ఆలోచన వీళ్ళ మీద పెట్టి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తాను. పసి పిల్లలు పశువులు దేవుడితో సమానం. పసి పిల్లలు పశువులు దేవుడితో సమానం, దానికంటే మించింది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆ విధంగా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి, ఆల్రెడీ మీకు స్ట్రెంత్ పెంచడానికి ప్రభుత్వం డ్రైవ్ పెట్టింది, 10-15 డేస్ డ్రైవ్ పెట్టింది. ఎంత స్ట్రెంత్ పెంచారు? లాస్ట్ టైం ఎంత ఉండే, ఇప్పుడు ఎంత పెంచారు? తిరిగిరా? లోకల్ లీడర్లను కలిసిరా? లోకల్ లీడర్లను కలిసిరా అంట. సూటి జవాబు చెప్తున్నారు. కలిసిరా కలవలేదా? కలిసిరా కలవలేదు. ఎంఏ గారు ఇదేనా మరి పని? మీకు డ్రైవ్ పెట్టి మీకు 10 రోజులు 15.